ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news చూస్తున్నాం. చేవెళ్ల బస్సు ప్రమాదానికి సంబంధించి టిప్పర్ యజమాని ఒక భారీ ట్విస్ట్ ఇచ్చాడు. కొత్త అనుమానాలను తెర మీదకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పంతొమ్మిది మంది చనిపోవటానికి కారణం ఎవరు, ఈ ప్రమాదానికి సంబంధించి అసలు కారకులు ఎవరు అన్నదానికి ఇప్పటి వరకు ఆ కండక్టర్ చెప్పింది కావచ్చు, ప్రయాణికులు చెప్పింది కావచ్చు, టిప్పర్ డ్రైవరే అతివేగంగా వచ్చి ఢీ కొట్టాడు, ఈ ప్రమాదానికి టిప్పరే కారణం అని చెప్పి ఇప్పటి వరకు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ టిప్పర్ యజమాని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆ ఆసుపత్రి బెడ్ మీదే ఉండి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు మా తప్పేమీ లేదన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కొన్ని కొత్త అనుమానాలను అతను తెర మీదకి తీసుకొస్తా ఉన్నాడు. విజువల్స్లో మీరు చూడొచ్చు, ఆసుపత్రి బెడ్ మీద ఆ టిప్పర్కు సంబంధించిన యజమాని మాట్లాడాడు. టిప్పర్ డ్రైవర్ది అసలు ఏమీ తప్పులేదు, మా డ్రైవర్ చాలా మంచోడని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అతను చాలా క్లియర్గా చెప్తున్నాడు, ఆ ప్రమాద సమయంలో నేను డ్రైవర్ పక్కనే ఉన్నా, మా డ్రైవర్ పక్కనే ఉన్నాను, నేను కొద్దిగా నిద్రలో ఉన్నా, అదే సమయంలో ప్రమాదం జరిగే సమయంలో చెయ్యి పెట్టి చెయ్యి నాకు తగిలిస్తూ అతను మాట్లాడాడు. అన్నా బస్సు వేగంగా మన మీదకు దూసుకొస్తుంది అని చెప్పి భయపడుతూ నన్ను లేపుతూ మాట్లాడాడు, అది నాకు వినిపించిందని కూడా టిప్పర్ యజమాని చెప్తా ఉన్నాడు. మా టిప్పర్ డ్రైవర్కి అసలు ఏమీ అలవాటు లేవు, అతి వేగంగా ఆర్టీసీ బస్సే వచ్చి ఆర్టీసీ బస్సు డ్రైవరే వేగంగా దూసుకుంటూ వచ్చి మా టిప్పర్ని కొట్టాడు అని చెప్పి ఈ టిప్పర్ యజమాని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ దీని మీద ఇప్పుడు కొన్ని కొత్త అనుమానాలు రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. పోలీసులకు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లో కూడా ఇదే విషయం చెప్పే అవకాశం ఉంది. ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు, గట్టిగా చెప్తా ఉన్నాడు, మా తప్పు అసలు ఏమీ లేదు, టిప్పరు డ్రైవర్కి అసలు ఒక్కటంటే ఒక్క చెడు అలవాట్లేదు, చాలా మంచి వ్యక్తి అంటూ కన్నీరు పెడుతూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది టిప్పర్ యజమాని. మరి ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధాలు చెప్తున్నాడా అన్నది పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తెలిసే అవకాశం ఉంది. అసలు తప్పెవరిదన్నది పోలీసులు మరికొద్ది రోజుల్లోనే బయటపెట్టే అవకాశం ఉంది. కానీ ఇతను ఆసుపత్రి బెడ్ మీద ఉండి ఆర్టీసీదే తప్పు, ఆర్టీసీ బస్సు డ్రైవరే వేగంగా వచ్చి మమ్మల్ని కొట్టాడని చెప్పి ఇతను మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కానీ ఆ ప్రమాదం జరిగిన తర్వాత గాయాలతో కండక్టర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు సుమన్ టీవీ మాట్లాడింది. సుమన్ టీవీ ఆ ఆర్టీసీ కండక్టర్తో మాట్లాడిన సందర్భంగా ఆమె ఏమన్నదో ఒక్కసారి వినండి మీరు.
కండక్టర్ సీట్లోనే ఉన్నా.
పంపించాయా మళ్ళీ అందరి ముందు ఎందుకు
కండక్టర్ దగ్గర ఒక ఆమె ఇద్దరు ఆమె టికెట్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయారు.
నేను చెప్తూనే ఉన్నా కదా. మీరు ఆగండి బ్రదర్.
లోపలికి పోలీసు వాళ్ళు ముగ్గురు అక్కడ ముగ్గురునే ఉన్నారు వాళ్ళు కూడా. ఇక తర్వాత కొంచెం దూరంలో అనుకోకుండా ఆ టిప్పర్ అనేది మామూలుగా అయితే స్లోనే ఉంది.
ఓహో!
ఆ, మా బండి స్లో, మేము ఏ ఏ రూట్లో వెళ్ళాలో అదే ఆ, పోతున్నాడు.
కరెక్ట్ రూట్‌లోనే పోతున్నారు.
ఆయనే టిప్పర్ ఆయనే వచ్చి కొట్టిండు మేడం. అదే తీసుకొచ్చి మరి ఆయన ఎట్లున్నాడో ఏందో నాకు తెలియదు, కానీ మొత్తానికి అయితే బండి ఆయనదే రాంగ్.
హ్మ్. మీరు ఎక్కడున్నారమ్మా?
అది క్లియర్గా సుమన్ టీవీతో కండక్టర్ మాట్లాడుతూ, మేము రెగ్యులర్గా ఏ స్పీడ్తో అయితే పోతామో, మేము రెగ్యులర్గా మేము అదే రూట్లో మేము ఎంత స్పీడ్లో పోవాలో అంతే స్పీడ్లో పోతా ఉన్నాం. ఒక్కసారిగా వచ్చి ఢీ కొట్టేశాడు ఆ టిప్పర్ డ్రైవర్. వేగంగా వచ్చి ఒక్కసారిగా మమ్మల్ని ఢీ కొట్టేసరికి అసలు ఏం జరిగిందో తెలుసుకున్న లోపే ఘోరం జరిగిపోయింది. కంకరంతా పడిపోయింది. పంతొమ్మిది మంది చనిపోవటానికి ఆ టిప్పర్ అతి వేగమే కారణమని చాలా క్లియర్గా కండక్టర్ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. చాలామంది ప్రయాణికులు మాట్లాడింది కూడా రెండు రోజులుగా మనం వింటూ ఉన్నాం. ప్రతి ఒక్క ప్రయాణికుడు కూడా టిప్పర్దే నిర్లక్ష్యం అని చెప్పి మాట్లాడిన పరిస్థితి ఉంది. ఒక ప్రయాణికుడు వర్షన్ కూడా మనం తీసుకుందాం.
సో నా పేరు వినయ్ కుమార్. నేను సన్ సిటీలో శ్రీ చైతన్య స్కూల్లో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నా. అయితే ఈరోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి బయలుదేరిన ఇక్కడ తాండూరు నుంచి ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరినాం. మా బస్సు డ్రైవర్ కూడా నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాడు. మన్నెగూడ దాటిన తర్వాత ఇంద్ర ఇంద్రారెడ్డి నగర్ ఉంటుంది కదా, అక్కడికి రాగానే టిప్పర్ డ్రైవర్ ఆపోజిట్లో వచ్చి డ్రైవర్ సైడ్ నుంచి మొత్తం క్రాష్ చేసిండు. చాలా ఓవర్ స్పీడ్లో ఉండే. మా బస్సు ఇప్పుడు కిందికి దిగడానికి కూడా రోడ్ చిన్నగా ఉంది. ఆ పక్కకు దిగినా కూడా మళ్ళీ బస్సు అంతా కూడా గుంతలోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి డ్రైవర్ అప్పటికి కూడా ట్రై చేసిండు. మార్నింగ్ అంత హై స్పీడ్లో లేడు, మరి అట్లా స్లో కూడా లేడు, నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాడు. కానీ టిప్పరే ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ కూడా చాలా స్పీడ్లో వచ్చి కొట్టేసిండు. ఆ వెనకాల ఉన్నప్పుడు వేరే వేరే వాళ్ళు ఉంటారు కదా, టిప్పర్ టిప్పర్ వెనక వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా అన్నారు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎప్పటి నుంచో ముందు నుంచి కూడా చేవెళ్ళ నుంచి కూడా స్పీడ్గానే వస్తున్నాడంట. మోస్ట్లీ కారణం అయితే ఆయననే.
ఇది ఆ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుడు వినయ్ చాలా స్పష్టంగా ఈ ఈ వీడియోలో మాట్లాడిన పరిస్థితి ఉంది. మేము నార్మల్ స్పీడ్గానే ఉంది, మా బస్సు ఎప్పుడు ఏ స్పీడ్లో అయితే వస్తుందో అదే స్పీడ్లో ఉన్నాము, టిప్పర్ డ్రైవరే వేగంగా వచ్చి ఢీ కొట్టాడని చెప్పి ప్రయాణికుడు కూడా, ఎందుకంటే ఆయన ప్రత్యక్ష సాక్షి, ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికుడు ఏం జరిగిందో కళ్ళారా చూసిన వ్యక్తి ఇతను ఇదే వీడియోలో చెప్పాడు. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోయారు కదండి, చాలా బాధాకరమైన విషయం. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా ఇతని ముందు సీట్లోనే కూర్చున్న కూర్చున్నారు. సో వాళ్ళ వెనకాల ఇతను కూర్చున్నాడు. సో జరిగింది చాలా క్లియర్గా అతను చూశాడు. ప్రమాదం జరిగినటువంటి సందర్భంలో పూర్తిగా ప్రత్యక్షంగా అతను బస్సులో ఉండి చూశాడు కాబట్టి, అతను కూడా గాయాల పాలై ఆసుపత్రిలో ఉన్నాడు కాబట్టి జరిగింది జరిగినట్టుగా చెప్పినటువంటి పరిస్థితి. టిప్పరు చాలా వేగంగా వచ్చి ఢీ కొట్టింది, నిర్లక్ష్యంగా అతి వేగంగా వచ్చి ఢీ కొట్టడం వల్ల ఇది జరిగింది. ఇంకొక మాట కూడా చెప్పాడు, మీరు కూడా విన్నారు. అతను ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి కూడా అంతే వేగంతో వస్తూ ఉన్నాడు. ఆ టిప్పర్ వెనకాల ఉన్నటువంటి ప్రయాణికులు ఎవరైతే వెహికల్స్లో వస్తున్నారో వాళ్ళు కూడా మాట్లాడారు, చాలా దూరం నుంచి అంతే వేగంతో అతను వస్తున్నాడని చెప్పి క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
అంటే దీన్ని బట్టి క్లియర్గా కండక్టర్ చెప్పినా, ఈ ప్రయాణికులు చెప్పినా, టిప్పర్ వెనకాల నుంచి వస్తున్నటువంటి కొంతమంది ప్రయాణికులు చెప్పినా ఇదే విషయం చెప్తా ఉన్నారు. టిప్పరు చాలా వేగంగా దూసుకొచ్చిన పరిస్థితి. అక్కడ ఒక గుంత ఉంది, ఆ గుంతను తప్పించబోయి రైట్కి తీసుకుని ముందుకెళ్లే క్రమంలో అదే సమయంలో ఆర్టీసీ బస్సు రావటం వల్ల అదే వేగంతో బస్సు మీదకు దూసుకుపోయాడు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పోలీసులతో కూడా ఈ టిప్పర్ యజమాని తమ మీదకు రాకుండా ఉండటం కోసం ఇదే విషయం చెప్తాడు. నిన్న చెప్పిందో చెప్తాడు, మా డ్రైవర్ చాలా మంచోడు, మేము చాలా స్లోగా పోతున్నాం, ఆర్టీసీ బస్సే మా మీదకు దూసుకుంటూ వచ్చింది, ఇదే చెప్పే పరిస్థితి ఉంది. కానీ పోలీసులు మాత్రం చాలా లోతుగా ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం ఉంది. తప్పు ఎవరిదో కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే జనాలకు అర్థమైపోయింది తప్పు ఎవరిదని. ఇప్పుడు కొత్త అనుమానాలు తీసుకొస్తా ఉన్నాడు. మా తప్పేమీ లేదు, మా డ్రైవర్ చాలా మంచోడు, అసలు ఏ చెడు అలవాట్లు లేవు, బస్సే వచ్చేసి మమ్మల్ని ఢీకొట్టేసింది అని చెప్తే నమ్మే పరిస్థితి ఉందా? సో వాస్తవాలు ఏంటనేది కూడా చాలా క్లియర్గా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో బయటపెట్టి ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ప్రజలకు కూడా వివరించే అవకాశం ఉంది. ఈలోపు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే దాంట్లో భాగంగా ఈ యజమాని మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి. తప్పు మాది కాదు అంటున్నాడు ఆ టిప్పర్ యజమాని. కానీ ప్రయాణికులు కావచ్చు, కండక్టర్ కావచ్చు, ఆ టిప్పర్ వెనకాల ఉన్నటువంటి వాహనదారులు కావచ్చు చెప్తున్నారు అతివేగం ఎవరిదని. మీకేం అర్థమైంది? Please comment.